ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. కొన్ని నిమిషాలు దేవుని యొక్క మాటలు విందాం. ప్రభువే మనందరితో మాట్లాడి మహిమ పొందునుగాక. ఆమేన్. మొదటి పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
ఆశీర్వాదమునకు
ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక
వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడునైనను
కీడుకు ప్రతి కీడైనను
దూషణకు ప్రతి దూషణైనను
దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి.
చేయక దీవించుడి.
హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మనమందరం మనట ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికి ప్రభు మనల్ని పిలిచాడట.
వారసులు.
పిలిచింది ఒక వ్యక్తి కాదు, పిలిచింది ఒక వర్గం కాదు. ఈ భూమిని ఆకాశాన్ని చేసినటువంటి దేవాది దేవుడే నిన్ను నన్ను పిలిచాడు గనుక ఈరోజు మనం అందరం ఈ స్థలంలో ఉన్నాం. హల్లెలూయా. పిలిచిన వాడు నమ్మదగినటువంటి వాడు, పిలిచిన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు కనుక మనలను ఆశీర్వాదానికి వారసులుగా చేయడానికి మన దేవుడు మనలను పిలిచి ఉన్నారు. ఇది దేవుడు మనకిచ్చే అద్భుతమైన అవకాశం. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము, ఆయనను ఆరాధించుకునేటటువంటి అద్భుతమైన అవకాశం, పోగొట్టుకున్న ఆశీర్వాదాలన్నీ కూడా పొందుకునేటటువంటి స్థలము దేవుని మందిరం. హల్లెలూయా. ఈ మందిరములోనికి వచ్చినటువంటి నీవు ఊరికనే ఇక్కడికి రాలేదు. దేవుడు నిన్ను ఆశీర్వాదానికి వారసులుగా చేయడానికి పిలిచాడు. హల్లెలూయా. వారసత్వం అనేది చూడండి, ఇప్పుడు ఒక తండ్రి కొడుకులు ఉన్నారనుకోండి, ఈ ఆస్తి మీద వారసులు ఎవరంటే కుమారులే వారసులు. వారి కొన్ని ఫ్యామిలీ మెంబర్సే వారసులుగా ఉంటారు తప్ప రోడ్డంతా వెళ్ళేవారు వారసులుగా అవుతారా? ఉండలేరు. ఈరోజు అదే విధముగా దేవుని మందిరములో ఎవరైతే నివాసము చేస్తారో, దేవుని మందిరంలో ఎవరైతే అడుగు పెడతారో వారికట దేవుడు ఆశీర్వాదాలకు వారసులుగా చేస్తున్నాడు మనందరినీ. ఈరోజు మీరు ఆశీర్వాదానికి వారసత్వాన్ని సంపాదిస్తూ ఉన్నారు ఇక్కడ. దేవునికి స్తోత్ర. మనలను ఆశీర్వదించడానికే ప్రభు పిలిచాడు. శాపములో పాపములో మరణించాల్సినటువంటి మనలను ఆశీర్వాదాలతో నింపడానికి, తన కరుణ కలిగినటువంటి హస్తముతో మనలను దీవించడానికి, ప్రేమతో మనలను పిలుస్తూ ఉన్నాడు ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ ఆశీర్వాదాలు మనం అనుకుంటాం, అసలు నిజమైన ఆశీర్వాదం అంటే ఏంటండి? ధనము కలిగి ఉండడం నిజమైన ఆశీర్వాదమా? బలము కలిగి ఉండడం నిజమైన ఆశీర్వాదమా? ఆస్తిపాస్తులు కలిగి ఉండడం నిజమైన ఆశీర్వాదమా? బంధువర్గం కలిగి ఉండడం నిజమైన ఆశీర్వాదమా? అంటే నిజమైన ఆశీర్వాదం అంటే యేసును కలిగి ఉండడమే నిజమైన ఆశీర్వాదం. హల్లెలూయా.